హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yalla's Home Foods. మా దగ్గర రెగ్యులర్గా పికిల్స్ ఆర్డర్ చేసుకునే కస్టమర్ వాళ్ళ అమ్మాయి గృహప్రవేశానికి చలిమిడి పొంగడాలు కావాలి అని రిక్వెస్ట్ చేశారండి. మేడం రిక్వెస్ట్ చేసిన తర్వాత నేను కాదనలేకపోయాను. ఆర్డర్ అయితే తీసుకున్నాను, కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యే పని కాదండి. మా అమ్మగారి హెల్ప్తో ఆర్డర్ని కంప్లీట్ చేశాను. సంక్రాంతి వస్తుంది కదా, ఇవి రెగ్యులర్గా మన మెనూలో యాడ్ చేద్దాం అనుకుంటున్నాం. ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే నాలుగు రోజుల ముందే చెప్పాలండి. ఎందుకంటే చలిమిడి పొంగడాలు అరిసెలు లాంటివి చేయాలి అంటే మూడు రోజుల ముందే బియ్యం నానబెట్టుకోవాలి. అలా నానిన బియ్యంతో చలిమిడి చేస్తే చాలా బాగుంటుంది. మాకు ఆర్డర్ చేసిన కస్టమర్ పంచదార చలిమిడి అడిగారు. మీకు కావాలంటే మేము బెల్లం చలిమిడి కూడా చేస్తామండి. ఈ చలిమిడితో పొంగడాలు, పోకుండలు లాంటివి చేసుకోవచ్చు. మీ దగ్గర అంత టైం లేకపోతే మేమే చేసిస్తాం. ఫ్రెండ్స్, మీకు ఎక్కడా దొరకని ఒక ట్రెడిషనల్ స్వీట్ మా దగ్గర అవైలబుల్ ఉంది. ఇవి నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. వీటినే చిమ్మిలి పోకుండలు అంటారు. ఇవి రెండు రకాలుగా చేస్తాము. ఒకటి నువ్వుల చిమ్మిలితో చేస్తాము, రెండవది పల్లీ చిమ్మిలితో చేస్తాం. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం మా పేజ్ ఫాలో చేయడం మర్చిపోవద్దు. Thank you.